తూర్పుగోదావరి జిల్లా నూతన ఎస్పీగా డి నరసింహ కిషోర్ బాధ్యతలు స్వీకరించారు. ముందుగా జిల్లా ఏఆర్ గార్డు నుండి గౌరవ వందనం స్వీకరించిన అనంతరం జిల్లా అడిషనల్ ఎస్పీ ఎస్ఆర్ రాజశేఖర్ రాజు, డిఎస్పీలు పుష్పగుచ్చాలు అందజేసి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ తూర్పుగోదావరి జిల్లా ఒక ప్రతిష్టాత్మకమైన జిల్లా అని, ఈ జిల్లాలో పోస్టింగ్ ఇచ్చినందుకు గాను రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, రాష్ట్ర డీజీపీలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. జిల్లాలో శాంతి భద్రతల పరిరక్షణకు తన వంతు కృషి చేస్తానని అన్నారు. Additional S P P Somasekhar, D S P D Prabhakar, ఇన్స్పెక్టర్లు సూరి అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఆ, రాజమహేంద్రవరం మీ అందరికీ తెలుసు. మీరందరూ ఇక్కడే పుట్టి పెరిగారు. ఇది సాంస్కృతిక వారసత్వ నగరం. ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా చాలా పరిణతి చెందినటువంటి ప్రజలు, ప్రజాప్రతినిధులు, ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన మేధావులంతా ఇక్కడి నుంచే ఉన్నారు. అలాంటి ప్రాంతంలో నాకు ప్రభుత్వం ఎస్పీ పోస్ట్ ఇచ్చి ప్రజాసేవ చేయడానికి ఒక అవకాశం కల్పించింది. దానికి సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి, అలాగే డీసీ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మా ఆఫీసర్స్ అంతా ఇంకా ఇంటరాక్ట్ అవ్వలేదు. సర్టెన్లీ రాజమహేంద్రవరంలో ఖచ్చితంగా మంచి policing, clean policing, transparent policing ఇచ్చేటటువంటి ప్రయత్నం అయితే గట్టిగా చేయగలుగుతాం. అలాగే మీ నుంచి కూడా I'm expecting lot of support because media is the eyes and ears of everybody. కాబట్టి మీరు మాకు ఎక్కడెక్కడైనా మేము మేము కూడా మానవ మాత్రమే కాబట్టి తప్పులు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కడైనా కింద స్థాయి అధికారులు కానీ, లేకపోతే కానిస్టేబుల్స్ కానీ, పైన ఉన్న ఆఫీసర్స్ కానీ, లేకపోతే నేను కానీ ఎక్కడైనా తప్పులు జరుగుతూ ఉంటే ఖచ్చితంగా ముందు మా దృష్టికి తీసుకురండి. సర్టెన్లీ దాన్ని కరెక్ట్ చేసి ముందుకు పోయేటటువంటి ప్రయత్నం చేస్తాం. అలాగే ప్రభుత్వానికి సంబంధించిన ప్రయారిటీస్ అయితే ఏవైతే ఉన్నాయో, ఏదైతే మహిళా రక్షణ ఉంది, అలాగే డ్రగ్స్ గాంజాని రూపుమాపడం, అలాగే ఏదైతే మీ దగ్గర అయితే బ్లేడ్ బ్యాచ్ ఏదో అంటున్నారు ఇక్కడ, సో వాటన్నిటిని కూడా ఖచ్చితంగా నియంత్రిస్తాం. ప్రయారిటీ బేసిస్ మీద రాజ రాజమండ్రిలో ఉన్నవి ఏవైతే ఉన్నాయో మా ఆఫీసర్స్ని కలిసిన తర్వాత రాజమండ్రికి ఏం అవసరం, మీ నుంచి కూడా నేను మళ్ళీ ఇంటరాక్ట్ అవుతా సపరేట్గా తెలుసుకుని రాజమండ్రి ప్రయారిటీస్ కూడా ఫ్లాగ్ చేసి తప్పకుండా వాటన్నిటిని అడ్రస్ చేస్తాం. So I request all of you to help me to give good policing. Certainly అందరం కలిసి పనిచేద్దాం. అలాగే ప్రజలకు కూడా చెప్తున్నాను, ఖచ్చితంగా అందరికీ అందుబాటులో ఉంటాం. ఇక్కడ ఖచ్చితంగా ప్రజలకి మంచి జరిగే విధంగా మంచి పోలీసింగ్ అన్ని అందించడానికి కావాల్సినటువంటి విషయాలన్నింటిలో సాయశక్తులా కృషి చేస్తాం. Certainly visible change we want to bring, we will try. And ఇది మంచి ప్రాంతం, పీస్ఫుల్ ప్రాంతం. మిగిలిన జిల్లాలతో పోలిస్తే ఇక్కడ ప్రజలు మంచి మంచిగా ఉంటారు కాబట్టి కౌన్సిలింగ్ మోర్ కౌన్సిలింగ్ ఓరియంటెడ్గా ముందు పోయి తర్వాత న్యాయపరమైనటువంటి చర్యలు తీసుకుంటాం. చిన్న చిన్న విషయాల్లో ఎవరైనా.